Porumamilla మండలం కలసపాడు పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. సైబర్ నేరాలు, బెట్టింగ్ నేరస్తులు, అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న వ్యక్తులను గుర్తించి కఠిన చర్యలు తప్పవన్న ఎస్పీ. గండి క్షేత్రంపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుందో అర్థం కావడం లేదన్న ఎంపీ అవినాష్ రెడ్డి. ఆలయ పునర్నిర్మాణ పనులు పూర్తి చేయకపోతే ఆంజనేయ స్వామి కానీ భక్తులు కానీ క్షమించరన్న ఎంపీ అవినాష్. PRODDATUR మూడు వందల యాభై పడకల జిల్లా ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి. ఆసుపత్రిలో అందిస్తున్న సేవలను రోగులను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే వరద. పోరుమామిళ్ల కలసపాడు పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ పోలీస్ స్టేషన్ రికార్డుల నిర్వహణపై సమీక్షించారు. కడప జిల్లాలో సైబర్ మోసాలపై, బెట్టింగ్ నేరగాళ్లపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న వ్యక్తులను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ట్రాఫిక్ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. దురాచారాలు కట్టడికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. లోన్ యాప్ సైబర్ మోసపాల మోసాలపై ప్రజలలో అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో Mydukur D S P Rajendra Prasad, C I D C I D Srinivasulu, ఎస్ఐలు కొండారెడ్డి, తిమోది మరియు సిబ్బంది పాల్గొన్నారు.
పోరుమామిళ్ళ పోలీస్ స్టేషన్ తనిఖీలో భాగంగా, వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు పోరుమామిళ్ళ పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ విజిట్ చేసే దాంట్లో భాగంగా ఈ పోరుమామిళ్ళ సర్కిల్లో కావచ్చు, కలసపాడు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో, బి కోడూరు ఈ పోలీస్ స్టేషన్లో క్రైమ్ రేట్ తక్కువగానే ఉంది. అయినప్పటికీ కొంత ట్రాఫిక్ సమస్యలు కానీ, ర్యాష్ డ్రైవింగ్ కానీ, ఆ తర్వాత యాక్సిడెంట్స్కి సంబంధించి కానీ, చిన్న చితక యాక్సిడెంట్స్, అదేవిధంగా ల్యాండ్ ఇష్యూస్ ల్యాండ్ ఇష్యూస్ అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఇన్స్పెక్షన్స్లో భాగంగా వెరిఫికేషన్ చేసిన దాన్ని బట్టి దాని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడతా ఉన్నాం. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ అనేటటువంటిది ఇప్పుడు మెయిన్ ఎక్కువగా అందరినీ వేధిస్తున్నటువంటి సమస్య. దాంట్లో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడానికి ప్లాన్స్ వేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా అనుమానాస్పద వ్యక్తుల నుంచి వచ్చే ఎలాంటి లింక్స్ని క్లిక్ చేయకూడదు, ఏపీకే ఫైల్స్ని క్లిక్ చేయకూడదు అనేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఏవైతే ఇండస్ట్రియలిస్టులు, ఆ తర్వాత గవర్నమెంట్ టీచర్స్, ఎంప్లాయీస్, ఆ తర్వాత చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువ మోసానికి గురవుతూ ఉన్నారు. వీటికి తెలియజేయడం అంటే ఎప్పుడైనా కానీ మీకు అనుమానాస్పద వ్యక్తుల నుంచి కాల్స్ వచ్చి మీకు డిజిటల్ అరెస్ట్ చేశామనేసి మీకు తెలియజేస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలి. ఏపీ స్టేట్లో పోలీస్ సైబర్ క్రైమ్స్ యూనిట్ ఉంది. ఆ సైబర్ క్రైమ్ యూనిట్ వాటిని ట్రాక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలు, పిల్లల మీద జరిగే నేరాలపైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టడం జరుగుతూ ఉంది. స్టేట్ లెవెల్లో ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ ఇన్ఛార్జ్గా ఉంటున్నారు. ప్రతి మహిళ మీద, పిల్లల మీద జరిగే నేరాలని క్షుణ్ణంగా వెరిఫై చేస్తున్నాము. నేరస్తులకు శిక్ష పడేదానికోసము అన్ని రకాలుగా మనం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మహిళలు, పిల్లలపైన నేరాలకు ఇన్వాల్వ్ అయ్యేటటువంటి ముద్దాయిల్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. కఠినంగా శిక్షించడం జరుగుతుంది. పోక్సో కేసు కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది మైనర్ల మీద ఎవరైనా సెక్షువల్ అసాల్ట్స్ చేసినట్లయితే. పోక్సో కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ముద్దాయిల మీద సెక్షువల్ అఫెండర్ షీట్స్ అనేసి ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రౌడీసు, మట్కా, గ్యాంబ్లింగ్, క్రికెట్ బెట్టింగ్, పేకాట ఇలాంటి వాటి మీద ఎవరైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అలో చేసే ప్రసక్తి ఉండదు. అదేవిధంగా పబ్లిక్కి ఏదైనా సమాచారం తెలిసినా పోలీస్కి ఇన్ఫర్మేషన్ తెలియజేయచ్చు. ఎలాంటి అసాంఘిక కార్యకలా కార్యకలాపాలపైన కూడా కూడా గట్టిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కడప జిల్లా గండి ఆలయ అభివృద్ధి కోసం ఇరవై ఎనిమిది కోట్లు నిధులు ఇచ్చి తొంభై ఐదు శాతం పనులు పూర్తి చేశామని కడప ఎంపీ అవినాష్ రెడ్డి అన్నారు.
ఐదు పర్సెంట్ పెండింగ్లో ఉన్న పనులను కూటమి ప్రభుత్వం పూర్తి చేయలేకపోతుందని చెప్పారు. గండి ఆలయంపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుందో అర్థం కావడం లేదన్నారు. పెండింగ్లో ఉన్న పనులకు ఐదు నుంచి పది కోట్ల డబ్బులు అవసరం అవుతుందని చెప్పారు. ఆలయ పునర్నిర్మాణ పనులు పూర్తి చేయకపోతే ఆంజనేయ స్వామి కానీ భక్తులు కానీ క్షమించరన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆలయ పునర్నిర్మాణ పనులను పూర్తి చేయాలని చెప్పారు. అంతకుముందు గండి వీరాంజనేయ స్వామిని దర్శించుకున్నారు. ఆలయ పూజారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో చక్రాయపేట, వేంపల్లి మండల వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రక్తాయాం శుభనక్షత్ర శుభయో శుభకరణే మంగళవిశేషాయాం మోహననామధేయస్థానాం భారతీనాంయాః వర్షారెడ్డి నామధేయస్థానాం వర్షారెడ్డి నామధేయస్థానాం సా కుటుంబానాం కుంభాల గోత్రోద్భవస్యాం భాస్కరెడ్డి నామధేయస్థానాం అవినాశరెడ్డి. రాజాదిరాజాయ ప్రసక్తసాగినే నమో వయం వై శ్రవణాయ కామాన్ కామేశ్వర. ప్రదక్షిణ చేస్తా ఉండదు సార్. భక్తాదులు క్రౌడ్తో పని లేకుండా ప్రదక్షిణ చేయొచ్చు. ప్లేస్ ప్రదక్షిణ కూడా బాగుంది సార్. పూర్వం ప్రదక్షిణకు ప్లేస్ లేదు సార్.
ఈ ప్రాంతంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన గండి ఆంజనేయ స్వామి ఆలయానికి ఇవాళ చక్రాయపేట, వేంపల్లె ఈ మండలాలకు సంబంధించిన నాయకులు, అదే అదేవిధంగా గుడి చైర్మన్, ఆలయ చైర్మన్ తేజ అందరం కూడా ఇవాళ ఉదయం మరి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఆంజనేయ స్వామి సన్నిధికి వచ్చిన దాదాపు మూడు నాలుగు సందర్భాల్లో ప్రతిసారి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే మనవి చేశాం. ఈ ఆలయము ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఒక ప్రత్యేకత ఉంది ఈ ఆలయానికి. ఆ ప్రత్యేకత ఏంటంటే, రావణ సంహార యుద్ధం తర్వాత శ్రీరామచంద్రుడే స్వయంగా తన బాణంతో గీసిన ఆంజనేయ స్వామి ప్రతిమ ఇక్కడ ఉంది. సో దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది. సజీవంగా ఉన్న ఆ విగ్రహం దర్శించుకోవడానికి, ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి లక్షల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. శ్రావణ మాసం అయితే కేవలం ఆ మూడు నాలుగు వారాల్లోనే కనీసం పది నుంచి పదహైదు లక్షల మంది భక్తులు ఈ ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చే పరిస్థితి ఉంది. ప్రతి ఏడాది ఇదే పరిస్థితి ఉంటుంది. మరి ఇంత ప్రసిద్ధిగాంచిన టెంపుల్, ఇంతమంది భక్తులు ఉన్న టెంపుల్, ఈ టెంపుల్ పైన ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వహిస్తూ ఉందో మాకు అర్థం కాని పరిస్థితి. ఈ సంవత్సర కాలంలో అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినాం. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆలయం అభివృద్ధి కోసం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. ఆ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధుల్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే తొంభై శాతం తొంభై ఐదు శాతం వరకు పనులు పూర్తయినాయి. కేవలం ఫ్లోరింగ్ పని పెండింగ్ ఉంది, కొంచెం కాంపౌండ్ వాల్ పని పెండింగ్ ఉంది, దీపస్తంభం కూడా రెడీగా ఉంది, ఊరికే ఎరెక్ట్ చేయడం ఒకటి పెండింగ్ ఉంది. కేవలం ఐదు శాతం పనులు. మరి దాదాపు సంవత్సర కాలం అయిపోయింది. ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వము ఇంత చిన్న పనులు, కేవలం ఒక వారం పది రోజుల వ్యవధిలో పూర్తయ్యే ఇంత చిన్న పనులు కూడా చేయకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఇంత తీవ్ర నిర్లక్ష్యం వహించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఆంజనేయ స్వామి భక్తులందరం కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎంతవరకు కరెక్టు? ఇంత నిర్లక్ష్య వైఖరి సమంజసమేనా? కలెక్టర్ గారి దృష్టికి రెండు మూడు నెలల క్రితం తీసుకొని పోయినాం. ఇట్లా తొంభై తొంభై ఐదు శాతం పనులు పూర్తి అయిపోయినాయి, చిన్న చిన్న పనులు పెండింగ్ ఉన్నాయి, అవి పూర్తి చేసి పునర్ప్రతిష్ఠ చేయండి అని చెప్పి దాదాపు ఇప్పటికే శ్రావణ మాసం, దాదాపు ఇది మూడో శ్రావణ మాసం అనుకుంటా, భక్తులకు అందుబాటులో లేక, అంటే మెయిన్ టెంపుల్ మూల విరాట్ మెయిన్ టెంపుల్ అందుబాటులో లేక ఇది మూడో శ్రావణ మాసము, నాలుగో శ్రావణ మాసం ఇది. మరి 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 భక్తులకు ఈ మాదిరి కంప్లీట్ అయిన టెంపుల్ను కేవలం పునర్ప్రతిష్ఠ చేయకుండా భక్తులకు ఈ మాదిరి దూరంగా పెట్టడము, టెం ఆలయాన్ని దూరంగా పెట్టడం ఎంతవరకు కరెక్ట్ ఈ ప్రభుత్వ వైఖరి? నిజంగా ఈ శ్రావణ మాసానికే కన్నా ఓపెన్ చేసి ఉంటే కన్నా ఈ పాటికి మెయిన్ టెంపుల్లో మూల విరాట్ అంటే మెయిన్ టెంపుల్లో ఆంజనేయ స్వామిని దర్శించుకునే భాగ్యం కలిగి కలిగిండేది కదా ఈ ఈ శ్రావణ మాసంలో. మరి అది కూడా ఎందుకు చేయడం లేదు? ఇప్పుడు దాదాపు ఒక నెల రోజుల్లో శ్రావణ మాసం దాదాపు ఒక నెల రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్య నిర్లక్ష్యం వహిస్తూ ఉందో అర్థం కాని పరిస్థితి. అంటే ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల పనులు కాకుండా ఇంకా పూర్తిగా ఇంకా మహాకుంభాభిషేకం చేయడానికి మరొక ఐదు నుంచి పది కోట్ల రూపాయలు అవసరమవుతాయి.
గత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నందు జరిగిన Board of Secondary Education S S C public పరీక్షలు మార్చి రెండు వేల ఇరవై ఐదు నందు నిర్వహించగా, ప్రొద్దుటూరు స్థానిక విజయనగరం వీధిలో నివాసం ఉంటున్న నున్న గురు భార్గవి roll number two five two four double one nine five eight four ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల అరవై ఒక్క మార్కులు సాధించింది.
అయితే general science subject paper B నందు కేవలం ముప్పై ఆరు మార్కులు రాగా విద్యార్థిని తండ్రి రాజేంద్ర ప్రసాద్ మూల్యాంకన పరిశీలనకు ఎస్ఎస్సి బోర్డుకు పదకొండు వందల రూపాయలు జమ చేసి మార్కుల పునః పరిశీలన కోరారు. ఇదిలా ఉండగా ఎస్ఎస్సి బోర్డు వెరిఫికేషన్ మరియు రీకౌంటింగ్ ఆఫ్ మార్క్స్ నందు నో చేంజ్ అనగా మార్పుల నందు ఎటువంటి మార్పు లేదు అంటూ బోర్డు వారు సదరు విద్యార్థినికి పంపించారు. అయితే జనరల్ సైన్స్ నందు గురు భార్గవి గురు భవానీ జవాబిచ్చిన పదిహేడు బి ప్రశ్నకు మూల్యాంకనం చేయలేదని, ఎటువంటి మార్పులు సదరు ప్రశ్నకు ఇవ్వలేదని తన్ విద్యార్థిని తండ్రి నున్న రాజేంద్ర ప్రసాద్ గురువారం మధ్యాహ్నం ప్రొద్దుటూరు స్థానిక ప్రెస్ క్లబ్ నందు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూల్యాంకనం కొరకు తాము దరఖాస్తు చేసుకున్నప్పటికీ జనరల్ సైన్స్ సబ్జెక్టు నందు సెవెంటీన్ బి జవాబునకు ఎటువంటి మార్కులు ఇవ్వలేదని, సదరు ప్రశ్నకు దాదాపు పదకొండు మార్కులు రావాలని, మొత్తం నలభై ఏడు మార్కులు తమ కుమార్తె గురు భవానికి వస్తాయని ఆయన కోరుతూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ప్రత్యేక దృష్టి సారించి తమ కుమార్తెకు తగిన న్యాయం చేయాలని ఆయన కోరారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎస్ఎస్సి ఎగ్జామ్లలో నున్నా గురుభవాని అను నా కూతురు ప్రొద్దుటూరులోని నారాయణ ఈ టెక్నో స్కూల్ ఆశ్రమం వీధిలో ఆశ్రమం వీధిలో టెన్త్ క్లాస్ చదివినది. దానికి గాను మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసినది. ఎగ్జామ్స్ రాసినట్టుగా మా పాపకు సైన్స్లో ఎనభై నాలుగు మార్కులు రాగా మా పాపకు అనుమానం వచ్చి రీవెరిఫికేషన్ రీవెరిఫికేషన్ పెట్టడం జరిగింది. రీవెరిఫికేషన్ పెట్టగా వాళ్ళు మాకు ఒక పీడిఎఫ్ ఫైల్ పంపించినారు. పీడిఎఫ్ ఫైల్ నారాయణ స్కూల్లో చెక్ చేసి, సార్ పదిహేడు బి ఆన్సర్కు జవాబే ఇవ్వలేదు, మనం కరెక్షనే చేయలేదు, మన పాపకు పదకొండు మార్కులు పెరుగుతాయని నాకు ఫోన్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత మరుసటి రోజు నేను స్కూల్ను కన్సల్ట్ అయినాను. స్కూల్ కాడికి పోతే ప్రిన్సిపాల్ భాను మేడం వచ్చేసి, సార్ ఇట్లా మేము మెయిల్ పెడతాము మెయిల్ పెడతాము వాళ్ళు ఏమైనా రెస్పాన్స్ వచ్చే చూస్తాము అని చెప్పినారు. మళ్ళీ ఒక వారం వెయిట్ చేసినాము. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత సార్ ఇట్లా మనం మెయిలే కాదు వాళ్ళ కొరియర్ కూడా చేసినాము, ఆన్సర్ షీటు మొత్తం అన్నీ కొరియర్ చేసినాము, కానీ మనకి ఎటువంటి రెస్పాన్స్ రాలేదని చెప్పినారు. ఇంకా ఈ మధ్య నాకు చాలా ఇబ్బంది కలిగి నేనే మేడం ఏ దీనికి ఏమని చేయమంటారు, దీనికి పరిష్కారం ఏంటి అని అడిగినాను. అడగగా వాళ్ళు ఎటువంటి జవాబు ఇవ్వకపోగా నేనే మేడం విజయవాడ పొమ్మంటారా, విజయవాడ పోతే మనకేమైనా ఒక పరిష్కారం దొరుకుతుందా అని అడగడం జరిగింది. అడిగితే మీ ప్రయత్నం మీరు చేయండి సార్ అని చెప్పినారు. నేను విజయవాడ బయలుదేరడం జరిగింది. విజయవాడలోని గొల్లపూడి ఆంధ్ర హాస్పిటల్ ఎదురుగా మన ఎస్ఎస్సి బోర్డు ఉన్నది ఇంతకుముందు అని అక్కడికే పోయినాము. అక్కడికి పోతే సార్ ఇప్పుడు ఇక్కడ లేదు, ఫోర్ ఇయర్స్ నాలుగు రోజుల క్రితమే మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్ పక్కకు మార్చినారు అని చెప్పడం జరిగింది. నేను అక్కడి నుంచి మంగళగిరికి పోవడం జరిగింది. మంగళగిరికి పోయిన ఎడల అక్కడ ఆఫీసులో పన్నెండు గంటల ఎంటర్ అయినాను. ఆఫీసులో పన్నెండు గంటలకే అక్కడ సార్ లేడు. మన కడప జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు, కర్నూలుకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు, అనంతపురానికి ఇన్ఛార్జ్ ఉంటాడు, ఒక జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు అనమాట. కాకపోతే కర్నూలు అతను సార్ ఉన్నాడు, మన కడప జిల్లా అతను సార్ లేడు.
అతను సార్ పన్నెండు గంటలకి భోజనానికి వెళ్ళిపోయాయని చెప్పినారు. సరే మేడం, నేను వెయిట్ చేస్తాను సార్ వచ్చిన చెప్పి అక్కడ మూడు గంటల వరకు అక్కడే ఉన్నాను. మూడు గంటలైనా సార్ రాలేదు. ఇంకా రాకపోగా అక్కడ ఒక బాయ్ ఉన్నాడు. అతను అడిగితే అతను సార్కు ఫోన్ చేసినాడు, నేను ఈరోజు వస్తానో రానో మీరే పేపర్లు తీసుకొని అతను పంపించండి అని చెప్పినాడు. వాళ్ళు ఒక మేడం కిందికి వచ్చి పైనుంచి కిందికి వచ్చి పేపర్లు తీసుకొని నాకు ఒక రిసిప్ట్ ఇచ్చింది, ఇక్కడికి వీళ్ళు వచ్చినారు అని ఒక రిసిప్ట్ ఇచ్చినారు. కానీ అక్కడ మాకు ఎటువంటిగా ఏం అంత ఇది అనిపించలేదు, సరైన రెస్పాన్స్ లేదు, సరిగా లేదు. అందుకని నేను ఒక ఈ ప్రెస్ మీట్ పెట్టాను. మా పాపకు మార్కులు పెరగాల్సి ఉన్నా కూడా మార్కులు పెంచలేదు. సరే, ఫస్ట్ టైం ఏదో ఓకే అయిపోయింది, అందరు జనాలంతా ఉంటారు, సరిగా చేయలేదు అనుకోవచ్చు. పదకొండు వందల రూపాయలు డబ్బులు కట్టి నేను రీవెరిఫికేషన్ పెట్టినా. పద పదకొండు వందల రూపాయలు డబ్బులు కట్టి రీవెరిఫికేషన్ పెట్టినా. రీవెరిఫికేషన్ పెట్టినా కూడా వాళ్ళకు పేపర్ ఇచ్చినారు ముందర, నో చేంజ్ అని. నో చేంజ్ అని మార్కులు మీ పాపకి ఏం పెరగవు అని చెప్పి నో చేంజ్ చెప్పి పెట్టించినారు. ఇంకొకటి దాంట్లో మూడో పాయింట్ ఏమంటే, we are verified the answer which are not answer marks అన్నారు. అంటే మీ పాపకు అన్ని రకాలుగా మార్కులు ఇచ్చేసినాము, మీ పాపకు మార్కులు వేస్తుంది లేదని చెప్పినారు. కాకపోతే మా పాపకు పదిహేడు బి ఆన్సర్కు ఎటువంటి కరెక్షన్ చేస్తారు, రెడ్ పెన్నే పెట్టలే, రెడ్ పెన్ను పెట్టలే, మార్కులు వేయలే. ఇందో పదిహేడు బి రెడ్ పెన్ను పెట్టలే, మార్కులు వేయలే. కనీసం మేము డబ్బులు పంపించి రీవెరిఫికేషన్ పెట్టినప్పుడన్నా వీళ్ళు చూసుకోవాలి కదా సార్. కనీసం మన ఈ పేపర్కు వాల్యూ ఉందా లేదా సార్? ఈ పేపర్కు వాల్యూ ఉన్నప్పుడు కనీసం చూసుకొని అరే ఈ మనం దీనికి మార్కులు వేయాలని వేయాలి కదా సార్. పిల్లలు కష్టపడి చదివేది దేనికోసం సార్? మార్కుల కోసమే కదా. ఎంతో వాళ్ళ నిద్రలు మేలుకొని రాత్రి మొగలు కష్టపడి చదివి మార్కులు రాకపోతే వాళ్ళకైనా బాధే కదా సార్. ఏదో మనం అంటే ఏదో తెలుసుకొని పెట్టినాం సార్. అదే తెలియకుండా ఎంతమంది ఉన్నారో, ఎంతమంది ఫెయిల్ ఏంటారో వాళ్ళ బాధ ఎట్టుంది సార్? చాలా బాధాకరంగా ఉంటుంది కదా సార్. దయచేసి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీన్ని పరిగణలోకి తీసుకొని మా పాపకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. అట్లాగే ఇలాంటి తప్పిదాలు ఎప్పుడు ఎక్కడ జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి గౌరవనీయులైన నారా లోకేష్ గారిని మరీ మరీ కోరుతున్నాను. ధన్యవాదాలు సార్.
PRODDATUR మూడు వందల యాభై పడకల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసి ఆసుపత్రిలోని సౌకర్యాలను, శానిటేషన్ సౌకర్యాలు, వార్డుల యందు పర్యటించి అందిస్తున్న చికిత్సను రోగులను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి. జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు బద్వేలు శ్రీనివాసులు రెడ్డి ఈ సందర్భంగా ఎమ్మెల్యే వరద మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన చికిత్స అందించాలని, రోగులకు అందించే ఆహారంలో నాణ్యత పాటించాలని, ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తించినా, రోగుల దగ్గర డబ్బులు డిమాండ్ చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీవాణి, ఆసుపత్రి వైద్యులు పాల్గొన్నారు.
పెద్దనా కొద్ది జరు.
ఉండు, ఉండు.
లేకుండా గ్యాస్ ఒకటి, కడుపు ఉబ్బరం, నొప్పి, తలకాయ నరాల నొప్పులు, నిద్ర రాదు.
ఏం పని చేస్తావు నువ్వు?
కూలి పని పోతానే సార్. ఇప్పుడు మూడేళ్ళు అయింది పోతాను, నేను ఏం పని చేయలేకుండా.
నీకు బయలుదేరుతానేనా?
మేజర్ సర్జరీస్ మేజర్ సర్జరీస్ జరగాలంటే ఆ డాక్టర్ కూడా ఉంటే ఎక్కువ జరుగుతుంది సార్. చాలా.
కొత్త కేసులు కూడా వస్తున్నాయి. ప్రైవేట్ నుంచి కూడా వస్తారు. రోజు కొత్త కేసులు ఎన్ని ఉంటాయి? రోజు పది ఉంటాయా కొత్త కేసులు? ఇది మనం వాళ్ళ కంప్లీట్ అయిపోయే వరకు మనమే మెడిసిన్ ఇస్తాం. వచ్చి తీసుకో. రెగ్యులర్గా పోయేస్తాం. ఇక్కడే ఉంటాం సార్.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం అట్లూరు మండలం చెన్నేపల్లి కాలనీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రుల నిరసన. మూడు, నాలుగు, ఐదు తరగతుల విద్యార్థులను ఎస్ వెంకటాపురం పాఠశాలకు బదిలీ చేయడంపై అభ్యంతరం. స్కూల్ కమిటీలు నిర్వహించకుండా అధికారులు ఎలా నిర్ణయం తీసుకుంటారని ప్రశ్నిస్తున్న గ్రామస్తులు. మోడల్ స్కూల్కు పంపిస్తా పంపిస్తున్నామంటూ ఎలాంటి వస్తువులు లేని స్కూలుకు మా పిల్లలను పంపించలేదంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు. దళిత హక్కుల పోరాట సమితి దళిత సైన్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మోటుకట్ల ఆశీర్వాదం నేతృత్వంలో దళిత సైన్యం కడప జిల్లా నూతన కమిటీని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆశీర్వాదం మాట్లాడుతూ, దళిత సైన్యం జాతీయ అధ్యక్షులు విఎస్ఆర్ శీలం ఆదేశాల మేరకు దళిత సైన్యం కడప జిల్లా కమిటీ నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశామని, ఇందులో భాగంగా అధ్యక్షునిగా గాలిపోతుల కృష్ణపాల్, జిల్లా ప్రధాన కార్యదర్శిగా మద్దల ఓబులేస్, ప్రొద్దుటూరు నియోజకవర్గ అధ్యక్షునిగా ఎం రాజు, ప్రొద్దుటూరు మండల అధ్యక్షునిగా ఆకుమల్ల సుధాకర్, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా గాలిపోతుల గురువయ్యను నియమించినట్లు తెలిపారు. తల్లికి వందనం పథకంలో కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా చాలామంది లబ్ధిదారులకు డబ్బులు అందలేదని, కావున కూటమి ప్రభుత్వం త్వరితగతిన పునః పరిశీలించాలని, అలాగే ఎస్సీ కార్పొరేషన్ సబ్సిడీ నిధులను వెంటనే విడుదల చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సమావేశంలో నూతనంగా పదవులు చేపట్టిన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా పత్రికా విలేకరులందరికీ నా నమస్కారములు.
ముఖ్యంగా ఏంటంటే దళిత సైన్యం నూతన కమిటీ జిల్లా కమిటీ వేయడం జరుగుతుంది. అదేవిధంగా దళిత సైన్యం జాతీయ అధ్యక్షులు విఎస్ఆర్ శీలం గారి ఆదేశాల మేరకు దళిత సైన్యం కడప జిల్లా కమిటీ నియమించడం జరిగింది. అయితే దీంట్లో కడప జిల్లా అధ్యక్షునిగా గాలిపోతుల కృష్ణపాల్, రెండోది కడప జిల్లా ప్రధాన కార్యదర్శిగా ముద్దల ఓబులేసు, అదేవిధంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ అధ్యక్షులు మరుగుదొడ్డి రాజు, అదేవిధంగా ప్రొద్దుటూరు మండల అధ్యక్షుడు ఆకుమల్ల సుధాకర్, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గాలిపోతుల గురవయ్యను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా తల్లికి వందనం సంబంధించిన పథకంలో కొన్ని సాంకేతిక సమస్యలు వలన కారణంగా చాలామందికి రావడం లేదు. వాటిని త్వరగా పరిష్కరించి కూటమి ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అలాగనే ఎస్సీ కార్పొరేషన్ నిధులను కూడా వెంటనే విడుదల చేయాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్.
ఇటు పెట్టుకొని సార్. అను చెప్పునా.
మరి ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కొరకు ఈ కడప జిల్లా అనే కమిటీని నియమించడం జరుగుతుంది. వీరు ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చేలా న్యాయం చేయాలని వీళ్ళకు నియమించడం జరుగుతుంది. జై భీమ్. నా పేరు మోటకట్ల ఆశీర్వాదము, దళిత సైన్యం రాష్ట్ర సంయుక్త కార్యదర్శిని.
శ్రీ చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థల విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం మాంసాలను పుస్తకాల విక్రయాలకు పణంగా పెట్టారని, సత్వరం అధికారులు శ్రీ చైతన్యపై దాడులు చేసి ఫీజులను, పుస్తకాల ధరలను తనిఖీ చేయాలని ఏఐఎస్ఎఫ్ పట్టణ కార్యదర్శి పీటర్ డిమాండ్ చేస్తూ నేడు స్థానిక బొల్లవరం రోడ్డులో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా పీటర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థ లక్షల రూపాయలు చదువుల పేరుతో దోపిడీకి తెగపడిందని ఆయన అన్నారు. ప్రభుత్వ పాఠ్యపుస్తకాలు మార్కెట్లో ఐదు వందల రూపాయలకు దొరుకుతుంటే వీరు మాత్రం కాన్సెప్ట్ ఐఐటి అంటూ ముప్పై వేల రూపాయల వరకు అక్రమంగా వసూలు చేస్తున్నారని, వీరికి స్థానికంగా ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు, జిల్లా విద్యాశాఖ అధికారులు అండదండలు పుష్కలంగా ఉన్నాయన్నారు. విద్యాసంస్థ తెరిచి వారం గడుస్తున్నా ఏ ఒక్క అధికారి పాఠ్యపుస్తకాల విక్రయాలపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. విద్యార్థుల తల్లిదండ్రుల పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ నిరసనలు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు అధిక దోపిడీపై విచారణ కమిటీలను ఎందుకు నియమించలేదని ఆయన ప్రశ్నించారు.
డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, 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 డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు డౌన్ డౌన్. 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 శ్రీ చైతన్య విద్యా సంస్థలు.
నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శి. ఇవాళ చూసుకుంటే నారాయణ చైతన్య విద్యా సంస్థలు ఎంత దారుణంగా ఉన్నాయంటే బుక్స్, యూనిఫామ్ పేర్లతో కొన్ని లక్షల రూపాయలు దోచుకుంటున్నారు. ఇవాళ ప్రత్యేకంగా బల్లారం ప్రొద్దుటూరు బల్లవరం బ్రాంచ్లో శ్రీ చైతన్య స్కూల్లో ఇవాళ బుక్స్ చూపించమంటే దీని మీద అసలు ఎంఆర్పి రేటే లేదు. చాలా చిగ్గుచేడు. వీళ్ళు ఏమన్నా వేలకు వేల రూపాయలు లక్షలు దోచుకుంటున్నారు. ఇవాళ ఎంఆర్పి రేటే లేదు. సాంస్క్రిట్ బుక్ అంటే ఫోర్త్ క్లాస్ బుక్, దీని మీద ఎంఆర్పి రేట్ లేదు. శ్రీ చైతన్య స్కూల్స్ అని వేశారు, ర్యాంకులు వేశారు, అంతే తప్ప ఎంఆర్పి రేట్ లేదు. కానీ వీళ్ళేమో ఫోర్త్ క్లాస్ అయినా సరే పన్నెండు వేల రూపాయలు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, ఇరవై వేలు, ముప్పై వేల రూపాయలతో ఈరోజు బుక్స్ అమ్ముకున్నారు. మేము చూస్తా ఊరుకోము. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన తెలుపుతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము డిమాండ్ చేస్తాం. నారా లోకేష్ని అడుగుతాం, ఇవాళ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎందుకు తీసుకున్నారో మీరు ఇవాళ నారాయణ చైతన్యకి ఏమైనా పనులు చేస్తారా అని ఇవాళ అడుగుతా అడుగుతారా? లంచాలు ఏమైనా తీసుకున్నారా అని ఇవాళ అడుగుతారా? మీరేమన్నా అసలు ఎడ్యుకేషన్ మేము గత ప్రభుత్వంలో ఇలాగే చేశాను, ఈ ప్రభుత్వం నమ్మకం ఉండి ఓట్లు వేస్తే మీరు ఇలాగైనా చేయాలి. విద్యార్థులకు ఏదో సంక్షేమాలని తల్లి వందనమని వేశారని నారాయణ చైతన్య విద్యా సంస్థల మీద పట్టించుకోవడమే లేదు. మేము చూస్తా ఊరుకోము. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన తెలుపుతామని ఈ వాట్ల నుంచి ఇవాళ నుంచి ఈ ఈ ఉద్యమం ఆగేంత వరకు మేము పోరాటం చేస్తామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము డిమాండ్ చేస్తున్నాం. Down down Sri Chaitanya, down down Sri Chaitanya, down down Sri Chaitanya, down down Sri Chaitanya, down down Sri Chaitanya. అందరూ బుక్స్ ఫోటోలు తీసుకోండి. నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శిని. ఇవాళ చూసుకుంటే ప్రత్యేకంగా నారాయణ చైతన్య విద్యా సంస్థలు ఎంత దారుణంగా ఉన్నాయంటే బుక్స్, యూనిఫామ్, టై, షూస్ పెడితే కొన్ని లక్షల రూపాయలు దోచుకుంటారు. ఈరోజు నిన్నటి దినాన చూసుకుంటే మా స్టేట్ సెక్రటరీ నాజర్జీని, స్టేట్ ప్రెసిడెంట్ వలరాజుని, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ సాయి కుమారి ఎంతో దారుణంగా పోలీసు వాళ్ళు దారుణంగా కొట్టారు. కానీ మేము చూస్తా ఊరుకోనే ఉన్నాము గమ్మున, అలాగే చూస్తా ఊరుకోనే ఉన్నారు వాళ్ళు. కానీ ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎందుకు ఇచ్చారో నారా లోకేష్కి ఈరోజు అర్థం కావట్లే. మేము మేము ఇవాళ సూటిగా అడుగుతున్నాము, మీరు చైతన్య నారాయణ విద్యా సంస్థలకు ఏమైనా మీరు ఏమైనా పనిచేస్తారా, ఏమైనా లంచాలు ఏమైనా తీసుకుంటారా అని మేము ఇవాళ అడుగుతాము. వేల వేల రూపాయలు లక్షలు ఏదో కొత్త పేర్లు చెప్పి నీట్ అని, ఐఐటి అని, జేఈఈ మెయిన్స్ అని, ఒలి ఒలింపియాడ్ అని లక్షల రూపాయలు పిల్లల దగ్గర పేరెంట్స్ రక్త మాంసాలతో ఇవాళ ఆడుకున్నారు. మేము చూస్తా ఊరు ఊరుకోము. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన జరుపుతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము హెచ్చరిస్తున్నాం. మీరు ఇలాగే కొనసాగితే పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన జరుపుతామని డిమాండ్ చేస్తాం.
ప్రత్యేకంగా ఇవాళ శ్రీ చైతన్య స్కూల్లో స్కూల్లో జూ శ్రీ చైతన్య బల్లారం బ్రాంచ్లో చూసుకుంటే బుక్స్ వేల రూపాయలు అమ్ముకుంటున్నారు.
ఎక్కడున్నాయి శ్రీ చైతన్య?
కానీ మేము పోయింటే మమ్మల్ని అలో చేయలే, బయటకు దొబ్బుతాడు. నాగిరెడ్డి అనే ఒక ఏజీఎం మమ్మల్ని ఏదో కూర్చోబెట్టి మాట్లాడి బయటికి దొబ్బుతారు. మేము చూస్తా ఊరుకోం, మీ బుక్స్ చూపించేంత వరకు ఈయనే ఉంటామని అఖిల భారత విద్యార్థి సమైక్య మేము ఇవాళ ఇక్కడనే కూర్చున్నామని పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని ఇవాళ మేము డిమాండ్ చేస్తాం. డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, డౌన్ డౌన్ శ్రీ చైతన్య విద్యా సంస్థలు.